హాయ్ ఫ్రెండ్స్, మన సనాతన హిందూ సాంప్రదాయాల్లో గోమాతకు చాలా అంటే చాలా ప్రాధాన్యత ఉంది. అయితే మనలో చాలా మంది గోమాతను ప్రత్యక్ష దైవంగా కూడా భావిస్తారు. అంతేకాదు చాలా మంది పూజిస్తారు కూడా. అయితే మీకు తెలిసి అటువంటి శ్రీమంతం ఎప్పుడైనా మీరు చేశారా? సరే, చేయడం సంగతి పక్కన పెడితే అట్లీస్ట్ మీరు ఎప్పుడైనా వెళ్ళి చూసారా? సరే, అంతకన్నా ముందు ఇంతకీ ఆ గోమాత యొక్క శ్రీమంతానికి ఉన్న ప్రాధాన్యత ఏంటనేది ఒకసారి చూద్దాం. గోమాతలో సకల దేవతాబుద్ధులు కొలువై ఉంటారని చెప్పి మన హిందూ పురాణాలే వెల్లువెత్తుతున్నాయి. అయితే వాటిలో చాలా స్పష్టంగా రాసి ఉంది, మీరు గోమాతను కానీ పూజించినట్లయితే మీకు అష్టైశ్వర్యాలు అనేవి ప్రాప్తిస్తాయని. అయితే ఇది మాత్రమే కాదు, సుఖ సంపదలు కూడా మీకు లభిస్తాయని. అయితే ఇది ఇందు కారణం చేతనే మన పూర్వీకుల నుండి కూడా ఇది ఒక నమ్మకంగా వస్తుంది. అయితే ఈ శ్రీమంతం అనేది ఎలా చేస్తారని మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు. కంగారు పడకండి, దాని గురించి కూడా ఇప్పుడు మీకు చెప్తాను. మన ఇంట్లో ఉన్న గర్భిణీ స్త్రీకి శ్రీమంతం అనేది ఎలా చేస్తారో సేమ్ టు సేమ్ అలానే పళ్ళు, పువ్వులు, గాజులు అలానే మిగతా అన్ని వస్తువులు కూడా తీసుకొచ్చి పెట్టి గర్భంతో ఉన్న గోమాత కూడా శ్రీమంతం అనేది చేస్తారనమాట. అయితే అటువంటి గోమాతకి శ్రీమంతం అనేది ఈ మధ్య మన అనకాపల్లిలో మొట్టమొదటిసారిగా నాగంతల్లి గుడిలో శ్రీ శ్రీనివాస్ గారి పంతులైన వారి చేతుల మీదుగా చాలా ఘనంగా జరిగింది. అయితే మీరు ఇంతకు ముందు ఎప్పుడు కూడా అలా చేసిన దగ్గరికి వెళ్ళకపోయినా అట్లీస్ట్ చూడకపోయినా పర్వాలేదు. ఎందుకంటే ఆ శ్రీమంతం ఇప్పుడు మన వీడియోలో మీకు చాలా క్లియర్గా చూడబోతున్నారు కనుక. అయితే ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో మాత్రం తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే ఫస్ట్ టైం కనుక మన వీడియోని కానీ చూసినట్లయితే వెంటనే వీడియోకి ఒక లైక్ చేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode.
భూః ఓం తపః ఓం శివః ఓం తపః ఓం తత్యమః ఓం శ్రీభో దేవస్య దేవహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాత్మజ్యోతి బ్రహ్మ భూర్భువస్సువః మమ నమస్కారం చేయండి. ఉపాధ్యాంతరే పరమేశ్వర దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవి విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీకామదేవతాభ్యో నమః. సువర్ణం నమస్కారాన్ ద్రపయామి. నమః. మోష్టంగరాష్ట నమస్కారాన్ ద్రపయామి. శ్రీ మహాగణాధిపతి నమః. సాష్టాంగ నమస్కారాన్ ద్రపయామి. లేచి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతాభ్యో నమః. అవస్త్రః పుణ్యమాన్యతాభ్యో నమః. అవికేంద్రః పుణ్యమాన్యతాభ్యో నమః. కామదేవతాభ్యో నమః. వస్త్రం సమర్పయ. కామదేవతాభ్యో నమః. తాంబూలయామి. వదిలేండి. ఉగీర్వలేకుపరే నాగవల్లతాంబూలే దేవాయ నమః. తాంబూలం నమః.
మీరు బయటికి వెళ్తారా?
ఎవరు రాలేదు. రాలేదు, నేను వస్తాను.
రండి.
పాపోహం మమాత్మః పాపసంభవాః రాయభాంత్యా దేవి అన్యనాశన మమాః రష్య రష్యోః శ్రీకామదేవతాభ్యో నమః. ఆత్మనమస్కారాం సమర్పయామి. గోదేవతాభ్యో నమః. నమస్కారం సమర్పయామి.
తర్వాత
సో my dear friends, చూసారా కదా ఈ రోజు మన video లో గోమాతకు శ్రీమంతం అనేది ఎలా చేస్తారు, ఎలా జరుపుతారు అనేది మీకు కళ్ళొచ్చినట్టుగా చాలా క్లియర్గా చూపించాను కదా. అయితే చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ video లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.